ఆరాధ్య వీళ్ళందరూ అయితే వినాయక చవితి అయితే చేసుకుంటూ వినాయకుడికి అయితే పూజ చేసుకుంటూ ఉంటారు. అలా వినాయకుడికి పూజ చేసుకుంటూ వాళ్ళైతే నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అటుగా వచ్చి పాపని దొంగిలించిన ఆవిడైతే అటుగా వచ్చి ఆ గేట్ కసి అయితే చూస్తూ ఉంటుంది. వీడి నుంచి తప్పించుకోవాలంటే ఇందులోకి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే ఆ గేట్లో నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది ఆవిడ. ఇక అటుగా గౌతమ్ అయితే వెంబడించుకొని వచ్చి ఎటు వెళ్ళింది ఎటు వెళ్ళింది అని అయితే వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ నాకు తెలిసి ఇందులోకి వెళ్ళింది అంటావా అని చెప్పి గౌతమ్ అయితే లోపలికి వస్తూ ఉంటాడు. అలా ఆరాధ్య అనాథ ఆశ్రమాన్ని చూస్తూ లోపలికి వచ్చి గౌతమ్ అయితే వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ అటుగా పరిగెట్టుకొని వస్తూ అలా లోపలికి వస్తూ ఆ పాపని దొంగిలించిన ఆవిడ కోసం అయితే వెతకడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉంటాడు. ఇక ఆవిడైతే అందరూ పూజ చేస్తున్న గుంపులో కూర్చుని అందరిలో కలిసిపోతూ ఉంటుంది. ఇక అందరూ పూజ చేసుకొని నమస్కారం చేస్తూ కథ వింటూ ఉంటారు. అందులో తను కలిసిపోయి అయితే చూస్తూ ఉంటుంది. ఇక ఇటు వచ్చిందా ఎటు వెళ్ళిందా అని అయితే అలా చూస్తూ గౌతమ్ అయితే పూజ చేస్తున్న దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అలా పూజ చేస్తున్న దగ్గరికి వెళ్తూ తనైతే వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ అక్కడ పూజనైతే చూస్తూ ఉంటాడు. అటుగా మళ్ళీ ఆరాధ్య వాళ్ళైతే పూజ చేస్తూ నమస్కారం అయితే చేసుకుంటూ ఉంటారు. అలా పూజ చేస్తున్న దగ్గరికి అయితే గౌతమ్ వచ్చి అలా చూస్తూ ఉంటాడు. ఇక అమ్మ ఆవిడనైతే అందరిలో వెతుకుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న మళ్ళీ ఆరాధ్య కూడా మొక్కుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇక తను గాబర్లో అలా పాపని దొంగిలించిన ఆవిడ కోసం అయితే చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న ఆరాధ్యని గమనించకుండా మళ్ళీ గౌతమ్ అయితే కంగారులో ఉంటాడు.